AP deputy CM Pawan Kalyan తల్లి anjanadevi ఆరోగ్యం ప్రజెంట్ క్షీణించింది. అయితే వృద్ధాప్యంతో బాధపడుతున్న ఆమెని ప్రజెంట్ చికిత్స నిమిత్తం కూడా హుటాహుటిన హాస్పిటల్కి తరలించారు. కొణిదెల anjanadevi గురించి తెలుగు ప్రేక్షకులకి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరమే లేదు. ఆమె కుమారులు చిరంజీవి, నాగబాబు, pawankalyanతో పాటు చాలా మంది కుటుంబ సభ్యులు టాలీవుడ్లో తనకంటూ ఓ పేరు తెచ్చుకున్నారు. ఇక తల్లి అనారోగ్య విషయం తెలియగానే pawankalyan అయితే హుటాహుటిన హైదరాబాద్ బయలుదేరారు. సో ప్రజెంట్ ఇక ప్రస్తుతం అంజనమ్మ ఆరోగ్య పరిస్థితి ఏంటి అనేది కూడా ఇంకానైతే తెలియటం లేదు. మెగా కుటుంబం అంతా కూడా ప్రజెంట్ హాస్పిటల్ దగ్గరే ఉన్నట్లు మనకు తెలుస్తూ ఉంది. pawankalyan సైతం మీటింగ్స్ ని పక్కన పెట్టి హైదరాబాద్ చేరుకున్నారు. ఇక అంజనమ్మ ఆరోగ్యం గురించి తెలుసుకునేందుకైతే ప్రజెంట్ అయితే చుట్టూ ఉన్నవారు కూడా ప్రయత్నిస్తూ ఉన్నారు. అయితే అంజనమ్మ ఆరోగ్యం గురించి తెలుసుకున్న నిర్మాత ఎస్కేఎన్ సోషల్ మీడియాలో ఓ పోస్ట్ పెట్టి ప్రజెంట్ డిలీట్ చేయడం జరిగింది. గెట్ వెల్ సూన్ అని పెట్టడంతో కూడా ఆ పోస్ట్ నెట్టింట్లో వైరల్ అవుతూ ఉంది. ఇక దాంతో మెగా ఫ్యాన్స్ ఆందోళన చెందుతూ ఉన్నారు. మెగా ఫ్యామిలీలో చీమ చిటుక్కుమన్నా కూడా ఎస్కేఎన్కి తెలుస్తూ ఉంటుంది. ఆయనే ఈ పోస్టు పెట్టడంతో అంజనమ్మ కండిషన్ సీరియస్ అని నెటిజన్లు మాట్లాడుకుంటూ ఉన్నారు. సో ప్రజెంట్ అంజనమ్మకి ఆరోగ్యం బాగాలేదని తెలిసిన వెంటనే కూడా ఇటు AP deputy CM Pawan Kalyan కూడా ఆమెను చూసేందుకైతే హాస్పిటల్కు బయలుదేరారు. అయితే అంజనమ్మ గురించి ప్రత్యేకంగానైతే అసలు చెప్పాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే ఆమె ఆల్రెడీ కూడా అంజనమ్మ అంటే చిరంజీవి మదర్గా, అదే నాగబాబు వీళ్ళందరి మదర్గా, pawankalyan మదర్గానైతే ముందర తెలుసు. అయినప్పటికీ కూడా తరువాత ఈవెన్ ఉపాసన కొణిదెల కూడా ఎక్కువగా కూడా అంజనమ్మని తన ఇన్స్టా ఖాతాల్లో వీటిలో మెన్షన్ చేస్తూ కూడా ఆమె ఎక్కువ పోస్టులు పెడుతూ ఉంటుంది. అంజనమ్మ వండే వంటలను కానీ వీటన్నిటిని పోస్టులు పెడుతూ అంజనమ్మ చేసే మామిడికాయ పచ్చడి బాగుంటుంది అని దాంతో ఒక బిజినెస్ కూడా స్టార్ట్ చేసింది ఉపాసన. ఆ రెసిపీతోనైతే అంజనమ్మ పికిల్స్ కూడా స్టార్ట్ చేయడం అయితే జరిగింది. వాళ్ళ అత్తమ్మ పికిల్స్ అని చెప్పి కూడా స్టార్ట్ చేయడం జరిగింది. ఈవెన్ ఆమె వంట ఎంత ఫేమస్ అంటే చిరంజీవి ఫ్యామిలీలో ఇప్పటికీ కూడా ఆమె వంటలు వండుతారు. ఆమె దగ్గరుండి ఏం కావాలో కిచెన్లో ఉండి వంటలు వండిస్తూ ఉంటారు. ఆమె చెబుతూ ఉంటే వండుతారు. ఇలాంటి వీడియోస్ అన్నీ కూడా నెట్టింట్లో వైరల్ అవుతూ ఉంటాయి ఆమెవి. సో అవి చూసినప్పుడు కూడా, అంజనమ్మని చూసినప్పుడు కూడా అందరికీ ప్రతి ఇంట్లో వాళ్ళ ఇంట్లో ఉన్న అమ్మమ్మని కానీ నాయనమ్మని కానీ వాళ్ళ ఇంట్లో వాళ్ళ మదర్ ఏ విధంగా బిహేవ్ చేస్తారో అంజనమ్మ కూడా అదే విధంగా కనిపిస్తూ కూడా ఎక్కువగా కూడా ఈవెన్ ఆమె ఎక్కువగా కూడా కనెక్ట్ అయిపోయారు. ఈవెన్ చిరంజీవి ఫ్యాన్స్ అని కానీ నార్మల్ వాళ్ళైనా కానీ ఎక్కువగా కూడా ఉపాసన కొణిదెల పోస్ట్ చేసినప్పుడు కూడా ఆమె వీడియోస్ని ఆమెని చూస్తూ ఉంటారు, అందరూ ఆనందిస్తూ ఉంటారు. అలాంటిది ఇప్పుడు ఆమెకి హెల్త్ బాగాలేదని తెలిసిన తర్వాత దీనికి సంబంధించి ఎస్కేఎన్ ప్రొడ్యూసర్ ఎస్కేఎన్ కూడా సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టారు. అయితే గెట్ వెల్ సూన్ అని సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టేసరికి అంటే నిజంగా ఇప్పుడు ఆరోగ్యం అంత సీరియస్గా ఉందా, ఎందుకు సోషల్ మీడియాలో కూడా పోస్ట్ పెట్టారు? కాకపోతే పోస్ట్ పెట్టిన కొన్ని నిమిషాలకే డిలీట్ చేశారు. బట్ డిలీట్ చేసే టైంకే అది సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఎందుకంటే ఎప్పుడు కూడా చిరంజీవి నుంచి ఏ అప్డేట్స్ వచ్చినా కానీ, అసలు మెగా కాంపౌండ్ నుంచి ఏ అప్డేట్ బయటకు వస్తున్నా కానీ అందరు ఈగర్గా వెయిట్ చేస్తూ ఉంటారు, ఎప్పటికప్పుడు అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. ఈవెన్ కొన్ని విషయాలు మెగా ఫ్యామిలీకి సంబంధించిన విషయాలు కూడా ఫ్యాన్స్ ఎక్కువగా ఫాలో అవుతూ ఉంటారు. నెట్టింట్లో కూడా వాళ్ళు ఏం పోస్ట్ చేసినా కానీ వైరల్ అవుతూ ఉంటాయి. అయితే ఇప్పుడు అంజనమ్మ ఆరోగ్యం బాగాలేదని అందుకే pawankalyan ఏపీ నుంచి కూడా బయలుదేరి హైదరాబాద్ వెళ్తున్నారని తెలిసిన తర్వాత ఆరోగ్య పరిస్థితి ఏ విధంగా ఉంది అని అనుకున్నారు. బట్ తర్వాత ఈ పోస్ట్ పెట్టిన తర్వాత మరి నిజంగా సీరియస్గా ఉందా, హెల్త్ కండిషన్ ఏ విధంగా ఉంది, ఎందుకంటే హుటాహుటిని కూడా pawankalyan కూడా బయలుదేరి వెళ్ళారు. మరోవైపు మెగా ఫ్యామిలీ మొత్తం కూడా ఈవెన్ మనందరికీ తెలుసు మెగా కాంపౌండ్ నుంచి కూడా చాలామంది హీరోలు ఉన్నారు. వరుణ్ తేజ్ కానీ వీళ్ళందరూ కూడా మెగా కాంపౌండ్ నుంచి హీరోలుగా ఉన్నారు. అయితే ప్రజెంట్ అందరూ కూడా అంజనమ్మని చూడటానికే వెళ్ళటం అయితే జరిగింది. ఆమె ఆరోగ్య పరిస్థితి ఏ విధంగా ఉంది అని కూడా ఆందోళన వ్యక్తమవుతూ ఉంది. ఎందుకంటే మీటింగ్స్ అన్నీ కూడా క్యాన్సిల్ చేసుకొని ఇటు AP deputy CM pawankalyan అక్కడికి బయలుదేరి వెళ్ళటము, మరోవైపు అంజనమ్మ హాస్పిటల్లో ఉన్నారు. ఆ హాస్పిటల్లో ఉన్న టైంలోనే ప్రొడ్యూసర్ ఎస్కేఎన్ కూడా, ఎందుకంటే చిరంజీవి ఇంట్లో ఏ విషయం జరిగినా కానీ వెంటనే కూడా అది ఎస్కేఎన్కి తెలుస్తూ ఉంటుంది. ఆయన వెంటనే పోస్ట్ పెట్టారు, గెట్ వెల్ సూన్ అని చెప్పి ఒక పోస్ట్ పెట్టేసరికి అసలు ఏమైంది, ఎందుకంటే హుటాహుటిన ఇటు pawankalyan కూడా తన మీటింగ్స్ అన్నీ కూడా క్యాన్సిల్ చేసుకొని హైదరాబాద్ బయలుదేరారు. మరోవైపు మెగా ఫ్యామిలీ మొత్తం కూడా అంజనమ్మ కోసం హాస్పిటల్ దగ్గరికి వెళ్ళారు. వీటన్నిటి నేపథ్యంలో మళ్ళీ వెంటనే పోస్ట్ పెట్టిన కాసేపటికి డిలీట్ చేశారు. అసలు ఏమవుతుంది మరి, నిజంగా అంజనమ్మ ఆరోగ్య పరిస్థితి ప్రజెంట్ అంత క్షీణించిందా? మనందరికీ కూడా తెలుసు ఆమె ప్రజెంట్ వృద్ధాప్యంలో ఉన్నారు. అయితే మరి నిజంగా ఆమె ఏమైనా హెల్త్ ఇష్యూస్ ఫేస్ చేస్తున్నారా, దానికి సంబంధించి ఇప్పుడు హాస్పిటల్లో అంటే చికిత్స పొందుతూ ఉన్నారా, ప్రజెంట్ తన ఆరోగ్య పరిస్థితి ఏ విధంగా ఉంది, ఎందుకంటే ఇప్పటికీ దీనికి సంబంధించి బయటికి ఏ ఇన్ఫర్మేషన్ రాలేదు తన ఆరోగ్య పరిస్థితి గురించి. మరోవైపు అంజనమ్మ అందరికీ కూడా ఇప్పుడు చాలామంది హీరోస్ ఉంటారు, వాళ్ళ మదర్స్ అందరూ కూడా బయటికి ఎక్కువగా తెలియరు. బట్ అయినప్పటికీ కూడా చిరంజీవి వాళ్ళ మదర్ అంజనమ్మ అయితే ఎక్కువగా బయటికి తెలుసు. ఎందుకంటే ఆమె ఫోటోలు సోషల్ మీడియాలో ఎక్కువగా కూడా ఈవెన్ చిరంజీవి షేర్ చేస్తూ ఉంటారు, pawankalyan షేర్ చేస్తూ ఉంటారు ఫ్యామిలీ ఫొటోస్లో కానీ, ఉపాసన కొణిదెల ఉపాసన కూడా షేర్ చేస్తూ ఉంటారు. ఆమె వంట అత్తమ్మ రెసిపీస్ అని చెప్పి కూడా వీళ్ళందరూ కలిసి ఈవెన్ ఉపాసన కొణిదెల తన అత్త అదేవిధంగా సురేఖవాణి వీళ్ళందరూ కలిసి కూడా వీళ్ళందరూ కూడా వంటలు చేస్తూ పోస్ట్ చేసిన వీడియోస్, తన రెసిపీ కోసమే ఆ మ్యాంగో పికిల్ రెసిపీ కోసమే మ్యాంగో పికిల్ బిజినెస్ స్టార్ట్ చేశారు ఉపాసన కొణిదెల. సో ఇవన్నీ కూడా ఈవెన్ ఇప్పటికీ కూడా తన ఫేవరెట్ ఈవెన్ రామ్ చరణ్కైనా కానీ వంటల విషయంలో కూడా తన నాయనమ్మ వండిన వంటలు అంటే రామ్ చరణ్కి ఇష్టము. ఇవన్నీ కూడా వీళ్ళ మాటల త్రూ కూడా ఈవెన్ మెగా ఫ్యామిలీలో ఎక్కువగా కూడా ఆమె పోస్టులు కానీ ఆమె గురించి ఎక్కువగా మాట్లాడుతూ ఉంటారు, అంజనమ్మ గురించి ఎక్కువగా మాట్లాడుతూ ఉంటారు. ఈ విధంగా కానీ ఆమె ప్రేక్షకులకి చాలా చేరువయ్యారు. మెగా ఫ్యామిలీని అభిమానించే వాళ్ళందరూ కూడా అంజనమ్మను కూడా అభిమానిస్తారు. ఎందుకంటే వాళ్ళ మాటల్లో ఎక్కువ విన్నారు, వాళ్ళతో పాటు ఫొటోస్లో ఎక్కువగా ఆమెను చూస్తూ ఉంటారు. అంజనమ్మ బర్త్డేస్ని సెలబ్రేట్ చేయటం కానీ, ఆమె మాట్లాడుతున్న వీడియోస్ని అప్పుడప్పుడు సోషల్ మీడియాలో షేర్ చేయటం, ఈవెన్ చిరంజీవి కూడా తన మదర్తో ఉన్న సెల్ఫీస్ని ఈవెన్ మదర్స్ డే రోజు విషెస్ చెబుతూ పోస్ట్ చేయటము, ఇవన్నీ కూడా ఈ విధంగా ఎక్కువగా కూడా ఆమె సోషల్ మీడియాలో లేనప్పటికీ కూడా వీళ్ళ పోస్టుల త్రూ కూడా మెగా ఫ్యామిలీ పోస్టుల త్రూ ఎప్పుడు కూడా ఆమె సోషల్ మీడియాలో ఉంటారు, ఆమెను ఎప్పుడు కూడా చూస్తూనే ఉంటారు. సో ఇప్పుడు అలాంటి అంజనమ్మకి ఆరోగ్యం బాగాలేదు, అదే టైంలో ఒకేసారి హఠాత్తుగా కూడా ఇప్పుడు pawankalyan కూడా మీటింగ్స్ క్యాన్సిల్ చేసుకొని మరి హైదరాబాద్ వెళ్ళారంటే మరి ఇప్పుడు సిచ్యువేషన్ ఏ విధంగా ఉంది, గెట్ వెల్ సూన్ అని చెప్పి సోషల్ మీడియాలో కూడా పోస్ట్ పెట్టారు. మరి ఇప్పుడు పరిస్థితి ఏ విధంగా ఉందని చెప్పి ఒకవైపు అయితే మెగా ఫ్యాన్స్ కూడా ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇంకొక వైపు ఇంకా దీనికి సంబంధించి ఆరోగ్యానికి సంబంధించి ఇంకా బయటికి ఎలాంటి హెల్త్ అప్డేట్ కూడా రాలేదు. సో హెల్త్ అప్డేట్ ఏమైనా వస్తుందా మెగా కాంపౌండ్ నుంచి బయటికి? ఎందుకంటే ప్రజెంట్ ఎక్కువగా కూడా ఆరోగ్య పరిస్థితి ఏ విధంగా ఉంది, ఎందుకంటే మెగా హీరోస్ మెగా ఫ్యామిలీ మొత్తం కూడా ఇప్పుడు ఆమె దగ్గరే ఉన్నారు. అటువంటి నేపథ్యంలో ఇప్పుడు మరి ఏమైనా అప్డేట్ ఇస్తారా అని చెప్పి కూడా వెయిట్ చేస్తూ ఉన్నారు. పిఆర్ టీమ్ అయినా కానీ ఎవరైనా చుట్టుపక్కల తెలిసిన వాళ్ళు కానీ సోషల్ మీడియాలో ఏమైనా అప్డేట్ ఇస్తారా అని చెప్పి కూడా ప్రజెంట్ వెయిట్ చేస్తూ ఉన్నారు. అలా వెయిట్ చేస్తున్న టైంలోనే ఎస్కేఎన్ పోస్ట్ పెట్టడం, అది వైరల్ అవటం, తర్వాత ఆయన డిలీట్ చేయడం కూడా జరిగింది. బట్ అప్పటికే అందరికీ బాగాలేదు హెల్త్, అంజనమ్మ ఆరోగ్యం హెల్త్ బాగాలేదు అని చెప్పి కూడా అందరికీ ప్రజెంట్ అయితే అర్థమైపోయింది. అయితే ఇప్పుడు అసలు ఆమె సిచ్యువేషన్ ఏ విధంగా ఉందని చెప్పి కూడా హెల్త్ బులెటిన్ రిలీజ్ అవుతుందా, ఎవరైనా దీని గురించి అప్డేట్ ఇస్తారా అని చెప్పి కూడా ప్రజెంట్ అయితే నెటిజన్స్ కూడా వెయిట్ చేస్తున్న పరిస్థితి అయితే ఉంది.